Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ప్యాంట్ బెల్ట్ని ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. అయితే ఫస్ట్ మనం బెల్ట్ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు లోఫ్లకి గుర్తులు పెట్టుకుంటాం కదా. ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి, లోఫ్ ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ గుర్తు పెట్టాను. ఈ విధంగా పెట్టుకోవచ్చు. అయితే లోఫ్లో రెండు విధాలుగా వేసుకోవచ్చు అండి. ఫస్ట్ బెల్ట్ తయారు చేస్తుంటే కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెడతాను. ఒక సైడ్ వచ్చేసి మూడు లోఫ్లు ఉంటాయి. కొంచెం నడుము సైజ్ ఎక్కువగా ఉంటే నాలుగు పెట్టవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి మూడే పెడుతున్నాను. ముప్పై రెండు ఇంచుల నడుము ఉంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం మూడు ఇంచులు కట్ చేసుకుంటాం కదా బెల్ట్, అప్పుడు నాలుగు ఇంచులు మూడు ఇంచులు, ఆ మూడు ఇంచుల నుంచి కుట్టేసుకోవాలి. ఇప్పుడు లోఫ్లకి స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే ఈ ప్యాంట్ వచ్చేసి ప్లేట్స్ ప్యాంట్ అండి. ప్లేట్స్ ఒక ప్లేట్ సింగిల్ ప్లేట్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు లోఫ్లకి స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి, ఏ విధంగా వేసుకోవాలో. ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకొని థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. అయితే ప్యాంటు నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అండి. ముప్పై రెండు అంటే అందులో హాఫ్ పెట్టుకోవాలి, సగం పెట్టుకోవాలి అన్నట్టు. పదహారు ఇంచులు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను అదే పెడుతున్నాను. ఈ విధంగా చూసుకోవాలి. పదహారు ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మర్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకో పార్ట్స్కి బెల్ట్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ప్లేట్ కుడుతున్నాను, సింగిల్ ప్లేట్. ముప్పై రెండు అంటే ఎనిమిది ఎనిమిది ఇంచులు వస్తుందండి. మూడో భాగం నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఎనిమిది రెండుల పదహారు, పదహారు రెండుల ముప్పై రెండు. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ప్లేట్ సింగిల్ ప్లేట్ పెడుతున్నాను చూడండి.
అయితే చాలామంది బెల్ట్ లాస్ట్ నుంచి చివరి వరకు వేస్తుంటారు, ఫస్ట్ నుంచి చివరి వరకు వేస్తుంటారు. నేనైతే ఫస్ట్ చివరిలో ఒక స్టిచ్చింగ్ పెట్టుకొని తర్వాత లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు వేస్తాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ కచ్చికా ఉంది కదా, ఆ కచ్చికాకి కరెక్ట్గా మన మన జిబ్బు ఉంటుంది కదా, జిబ్బు పెట్టుకోవాలి కరెక్ట్ ఈక్వల్గా. ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ నేను ఈ విధంగా వేసుకుంటాను. తర్వాత ఎక్స్ట్రా జిబ్బు ఉంటుంది కదా, అది కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి, ఈ విధంగా చూసుకోవాలండి, లేదంటే కొంచెం ఫోల్డ్స్ వస్తుంది ఇలా చూసుకోకపోవడం వల్ల. చూడండి, సేమ్ ఇదే అదే విధంగా మనం ఇంతకుముందు లూప్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే విధంగా లూప్స్ సెట్టింగ్ చేసుకుంటాను చూడండి. మనం ఫస్ట్ బెల్ట్ కట్ చేస్తుంటే గుర్తులు పెట్టుకుంటాం కదా, ఆ గుర్తుల దగ్గరనే పక్కా ఈ లూప్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా లూప్స్ పెట్టుకోవాలి. ఒక సైడ్కి మూడు లూప్లు వస్తాయి కదా, అదే విధంగా పెడుతున్నాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. బెల్ట్కి స్టి లోఫ్లకు స్టిచ్చింగ్ వేస్తున్నానండి, బెల్ట్కి కాదు. ఈ విధంగా వేసుకోవాలి. కింద మన ప్యాకెట్ క్లాత్ ఉంటుంది కదండి, అది రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చూసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. చూడండి, మీకు ఈ వీడియో ఇట్లా అర్థం కాలేదంటే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, మళ్ళీ మళ్ళీ వీడియో పెడతాను. మీకు నెక్స్ట్ టైలరింగ్కు సంబంధించి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ జీన్స్ ప్యాంట్ మోడల్లో వేస్తున్నాను చూడండి. కొంచెం కర్వ్ వచ్చేలాగా వేస్తున్నాను. స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. నేనైతే ఈ విధంగా వేస్తాను. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా వేసుకోవాలి, ఆ విధంగా షేప్ వస్తుందండి మనకి.
ఈ విధంగా కత్తెరతో కొంచెం మెల్లగా అనాలి, లేదంటే బొక్క పడిపోతుంది, హోల్ పడిపోతుందండి. అలా హోల్ పడకుండా ఉండాలంటే కొంచెం మెల్లగా కత్తెరతో ఇలా స్మూత్గా అనాలి. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా పదహారు ఇంచులు తీసుకుంటున్నాను, ముప్పై రెండు ఇంచుల నడుము కాబట్టి ఆ పదహారు ఇంచుల దగ్గర ఇలా గుర్తు పెట్టుకుంటున్నాను చూడండి. అక్కడ కూడా ఈ విధంగా మర్చుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe subscribe my channel. నా వరకు మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అలాగే ఏ వీడియోలు కావాలో, షర్ట్ వీడియో కావాలో, ప్యాంట్ వీడియో కావాలో, ఏవి కావాలో కామెంట్ చేయండి. నేను దానికి వీడియో చేయడానికి రెడీగా ఉంటాను. చూడండి ప్లేట్ వచ్చింది కదా, ఇగో లూప్స్ లూప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈక్వల్గా సమానంగా రావాలండి. అక్కడ వచ్చేసి జాయింట్ వస్తుంది. ఇది ఒక లోపు, ఇక్కడ ఒక లోపు, ఇక్కడ ఒక లోపు అండి. ఇది క్రాస్ ప్యాకెట్. ఇక్కడ వచ్చేసి మన కుట్టు వస్తుందండి, ఫలా స్టిచ్చింగ్. ఇక్కడ వచ్చేసి మన ఉక్సులు పెట్ట పెడతాం కదా. Thanks for watching my channel.